Welcome to Omega India News. Yadagirigutta Sri Lakshmi Narasimhaswamy దేవస్థానం స్వర్ణ విమాన గోపురానికి ఈ నెల ఇరవై మూడున Maha Kumbhabhishekam కార్యక్రమం జరగనున్నది. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతూ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఆలయ పూజారులు శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వానించారు. మార్చి ఒకటి నుంచి పదకొండు వరకు జరిగే లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు హాజరు కావాల్సిందిగా KCR ఆలయ పూజారులు కోరారు.
శమాయుష్యమారోగ్యమాయథ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగధేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాంశేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేవై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాస్మిరంగీర్తయే దేవా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్రౌత్తమః భవతి. సర్వస్యాప్యై సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునే జాయతే. యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ తేన ఏవం వేద శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీనారసింహ పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆరోగ్య సిద్ధిరస్తు, మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.